ఆంజనేయం మహావీరం. శ్రీరామ భక్తుడిగా రామకార్యాన్ని సఫలం చేసిన మహావీరుడు ఆంజనేయుడు. హనుమను సర్వదేవాత్మకుడు అని వానర గీతం స్తుతించింది. శ్రీహరి జ్ఞాపక శక్తి, పరమేశ్వరుడి క్రియాశక్తి, బ్రహ్మ సంకల్పశక్తి ఏకోన్ముఖమై హనుమగా అభివ్యక్తమైందంటారు. విశ్వవ్యాప్తకమైన విశ్వవ్యాపకమైన భగవత్ చైతన్యాన్ని అంజనగా వ్యవహరిస్తారు. విశ్వవ్యాపకమైన భగవత్ చైతన్యాన్ని అంజనగా వ్యవహరిస్తారు. ఆ అంజన వానర కాంతగా రూపాన్ని ధరించి అంజనాదేవిగా తపస్సు చేసి హనుమను వరపుత్రుడిగా పొందిందంటారు. వైశాఖ బహుళ దశమి నాడు వైశాఖ బహుళ దశమి నాడు వైధృతి యోగ స్వరూపుడిగా వైధృతి యోగ స్వరూపుడిగా కేసరీనందనుడు కేసరీనందనుడు జన్మించాడు. మంత్రశాస్త్రరీత్యా పవనకుమారుడికి సుందరాత్మ అని పేరు. అంటే ఆత్మ సౌందర్యంతో శోభిల్లే దివ్య తేజ రూపుడు, అందరి ఆనందాలే తన ఆహ్లాదంగా భావించిన ప్రసన్నమూర్తి. లంకాయానంలో హనుమకు సురస సింహికలు ఎదురయ్యారు. వీరిద్దరూ విషయవాంఛలకు, భోగలాలసత్వానికి ప్రతిఫలనం. లక్ష్యసిద్ధికి ఈ రెండు అంశాలను అధిగమించటం ద్వారా కర్తవ్య దీక్షలో సాధకుడు పురోగమించవచ్చని కపివరుడు నిరూపించాడు. ఆకాశ మార్గములో ధీరుడై హనుమ పయనించాడు. ఆకాశానికి విష్ణుపదమని నామ నామాంతరం. ఆకాశానికి విష్ణుపదమని నామాంతరం. గగనసీమ పరమాత్మ స్థానం. ఆ దిశలో ప్రయాణించాలంటే బ్రహ్మనిష్ట ఉండాలి. ఆ బ్రహ్మ యశస్సుతో అంజనీసుతుడు దైవపదాన కొనసాగి లక్ష్యాన్ని ఛేదించాడు. వీర హనుమగా ధైర్యస్థైర్యాలతో ధైర్య ధైర్యాలతో లంకాదహనం చేశాడు. లంక అనే పదాలను తిరగేస్తే కాలం అవుతుంది. లంక అనే పదాల్ని తిరగేస్తే కాలం అవుతుంది. కాలం తమో గుణాన్ని సూచిస్తుంది. రాక్షసత్వం తమస్సుకు సూచిక. రాక్షసత్వం తమస్సుకు సూచిక. ఆ తమస్సును వానర శ్రేష్ఠుడు తన దివ్య తేజస్సుతో దహించాడు. మహాశక్తి స్వరూపిణి మైథిలిని లలిత పరాభ పరాభట్టారికగా.
మహాశక్తి స్వరూపిణి మైథిలిని లలితా పరభట్టారికగా, శ్రీ విద్యోపాసకుడిగా ఆంజనేయుడు దర్శించాడు. అందుకే శ్రీమద్రామాయణం హనుమను నంది విద్యా ప్రదాతగా, నందీశ్వరుడిగా పేర్కొంది. శ్రీచక్ర నివాసిని సిరుల దేవేరి రూపమే సీతామహాలక్ష్మి. ఆమెను లంక అనే శ్రీపురంలో దర్శించి హనుమశక్తి సంపన్నుడయ్యాడు. హనుమ అనే ఈ పేరులోని ఆ, ఉ, మా ఈ మూడు సమ్మిళితమైతే ఓంకారం ఆవిర్భవిస్తుంది. అంటే పవనాత్మజుడు, ప్రణవస్వరూపుడు. ఆధ్యాత్మిక జగత్తులో సాధకుడి పరమలక్ష్యం జీవాత్మను పరమాత్మతో అనుసంధానించటం. ప్రకృతి శక్తుల సమాహారమే జీవాత్మగా అవి అభివ్యక్తమవుతుంది. ప్రకృతి శక్తుల సమాహారమే జీవాత్మగా అభివ్యక్తమవుతుంది. ప్రకృతికి జానకి సంకేతమైతే ప్రకృతికి జానకి సంకేతమైతే శ్రీరాముడు పరబ్రహ్మ చైతన్యం. పరమాత్మతో ప్రకృతిని సమ్మిళితం చేస్తే అద్వైత స్థితిని సాధించటమే హనుమ లక్ష్యం. జీవాత్మ పరమాత్మ ఏకీకృతమయ్యాక హనుమ బ్రహ్మానందభరితుడయ్యాడు. మహాయోగ సాధకుడు. అందుకనే అత్యున్నత స్థితి పరబ్రహ్మ సచ్చిదానందమే. అష్ట విభూతుల శిష్ట జనరక్షకుడు ఆంజనేయుడు. అష్టవిభూతుల శిష్ట జనరక్షకుడు ఆంజనేయుడు. దృష్టి, ధృతి, ధైర్యం, దార్శనికత అనే ఈ నాలుగు లక్షణాలు కపివరి కపివరేణ్యుడిలో భాసిల్లుతాయి. దృష్టి, ధృతి, ధైర్యం, దార్శనికత అనే ఈ నాలుగు లక్షణాలు కపివరేణ్యుడిలో భాసిల్లుతాయి. అనన్య సామాన్యమైన దాస్యభక్తి, అనిర్వచనీయమైన అద్భుత శక్తి, అనితర సాధ్యమైన కార్య సాఫల్య యుక్తి ఇవన్నీ మూర్తీభవిస్తే అది ఆంజనేయుడి స్వరూపమవుతుంది. ఆదర్శనీయత వ్యక్తిత్వ అంశాలతో ఆదర్శనీయ వ్యక్తిత్వ అంశాలతో ఆరాధనీయ దైవత్వ గుణవైభవంతో సువర్చస్సు సంభరితంగా సువర్చస్సు సంభరితంగా ఆంజనేయుడు ప్రభాదివ్యకాయుడై ప్రకాశిస్తుంటాడు. హనుమ ప్రకటించిన నిరుపమాన మహావిరాట్ మూర్తి తత్వం మూర్తిమత్వం హనుమ ప్రకటించిన నిరుపమాన మహావిరాట్ హనుమ ప్రకటించిన నిరుపమాన మహావిరాట్ మూర్తిమత్వం సర్వే సర్వత్రా ఆచరణ యోగ్యం. నవ నవ నవోన్మేషం నవ నవోన్మేషం.